Hi, hello, నమస్తే, welcome to my channel. Tanuja Puttaswamy ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారని మీరు అనుకుంటున్నారా? నేనైతే అస్సలు అనుకోవట్లేదండి. తను సీరియల్ ద్వారా కొంతమందికి తెలిస్తే, ఇక బిగ్ బాస్ ద్వారా చాలామంది అంటే చాలా మందికి తను బాగా కనెక్ట్ అయితే అయిపోయిన అమ్మాయి తనూజ పుట్టస్వామి. ఇక తనైతే అయ్యో తను బిగ్ బాస్లో ట్రోఫీ పొందుకోలేకపోయింది అని చాలామంది ఆడియన్స్ అయితే చాలా బాధపడుతూ, మా లేడీ సింగం, మా లేడీ టైగర్ తనకు వచ్చినుంటే బాగుండేది కదా, మేము చాలా ప్రయత్నాలు చేశాం, అయినా తను ట్రోఫీ పొందుకోలేకపోయిందని బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. సో ఇక్కడ పొందుకోలేకపోతే ఏంటి, అసలు తనకి ఒక మంచి అవార్డునైతే ఇచ్చేశారు. ఇక అది కూడా అల్టిమేట్ రియాలిటీ స్టార్ అవార్డ్ అని తనకైతే ఒక మంచి అవార్డుని ప్రజెంట్ చేసేశారు మన వాళ్ళు. ఇక దానికోసం కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నారు. ఆ సెలెక్షన్లో తనూజ కూడా ఉండడం అనేది, అది కూడా రియాలిటీ స్టార్ అవార్డు అంటే యాక్టింగ్లో తనకు మంచి అవార్డుని తను పొందుకునింది. ఇంతకంటే అచీవ్మెంట్ ఇంకేముంటుందండి? సో ఒక స్టార్కి తను న్యాచురల్ స్టార్ అని కానీ, లేకపోతే రియాలిటీ స్టార్ అని కానీ ఇలాంటి పొందుకోవడంలో ఉన్న సంతోషం కంటే ఇక ఏ అవార్డు అయినా కొద్దిగా తక్కువే కదా. సో కాబట్టి ఆ అవార్డునే తను పొందుకునింది కాబట్టి నిజంగానే తను మంచి యాక్టర్ అని నిరూపించుకునింది సీరియల్ ద్వారా. అలాగే తన ఏది చేసినా కానీ మంచి యాక్టింగ్తో అయితే అదరగొట్టేసిందని అర్థమైపోయింది. అలాగే రీసెంట్గా తీసిన వెబ్ సిరీసెస్ కార్డ్ అసలు సూపర్ డూపర్ హిట్ అయిపోయాయి. ఇక దాంతో ఇంకా ఈ అవార్డు రావడంలో తప్పేమీ లేదని అనిపించింది. మరి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. ఇక నిజంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching.